వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తున్నట్లు మాల మహానాడు నేతలు తెలిపారు. ప్రధాని మోదీ సుప్రీంకోర్టు న్యాయవాదులను ప్రభావితం చేశారని ఆరోపించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో సమావేశమైన మాల మహానాడు కార్యకర్తలు, నేతలు వర్గీకరణను ఖండించారు. ఉమ్మడి రిజర్వేషన్తోనే ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరుగుతుందని అభిప్రాయపడ్డారు. రిజర్వేషన్ల అంశాన్ని రాష్ట్రాల పరిధిలోకి తీసుకురావడం దారుణమని అన్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై అప్పీల్ చేస్తామన్నారు. ఢిల్లీ స్థాయిలో కార్యక్రమాలు చేపడతామన్నారు. తమకు మాదిగలపై పోరాటం కాదని దళితుల ఐక్యత పోరాటమని మాల మహానాడు నేతలు తెలిపారు.
ఈరోజు చూసుకుంటే ఏ పార్టీ యొక్క ఆధిపత్యంలో కొన్ని కులాలు ఉంటాయి, ఆ కులాలకు అవకాశం ఇవ్వాలని వారు చూస్తారు. కాబట్టి ముందు ముందు ఎస్సీ కులాలకు, ఎస్టీ కులాలకు కూడా ఇది చాలా దారుణమైన తీర్పుగా పరిణమిస్తుందని మేము భావిస్తున్నాం. దీనిపై మరొక్కసారి సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి ఏ ఏ అవకాశాలు ఉన్నా కూడా వదలకుండా అందరూ సంఘటితంగా ఎంత ఖర్చు అయినా కానీ మాలజాతి యొక్క ఔన్నత్యాన్ని కాపాడడానికి ఎటువంటి స్టేజ్కైనా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు మోడీ గారు కానీ ఇంకొకరు కానీ తమ మతం నెగ్గించుకునే విధంగా ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. అంతకుముందు మేము చూడడం జరిగింది అయోధ్యలో తీర్పు, అదే టైప్లో ఈ తీర్పును కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇచ్చిందని మేము భావిస్తున్నాం. ఈ తీర్పును మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రివ్యూ చేయించి ఏ స్టేజ్కైనా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
గౌరవ సుప్రీంకోర్టు మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ పట్ల తీర్పిచ్చిందో దానికి మేము వ్యతిరేకంగా మరి సుప్రీంకోర్టులో 11 మందితో కూడినటువంటి ఫుల్ బెంచ్ ధర్మాసనానికి అప్పీల్ చేయడానికి మాల మహానాడుని సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా ఢిల్లీ స్థాయిలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ తీర్పుకి మరి బ్రేకులు వేయడానికి ఖచ్చితంగా మాల మహానాడు కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మాల సంఘాలు కూడా ఈరోజు ఉద్యమం పట్ల మరి అంకితభావంతో పనిచేయడానికి ముందుకొచ్చాయి. కాబట్టి.